YMCA అని మనకి ఒక ఆర్గనైజేషన్ ఉంటుంది అక్కడ దగ్గరే. అక్కడ ఒక అబ్బాయి దేవుని మందిరానికి క్రమంగా వచ్చి సువార్త చిన్నప్పటి నుంచే సువార్త పత్రికలు పంచుతూ చాలా జాగ్రత్తగా దేవుని ప్రభులు ఎదుగుతూ రక్షణ పొందినట్లు ఉండేసి, అంటే కొన్ని రోజులైతే రక్షణ పొందుతాడు. చక్కగా దేవుని మందిరంలో ఎదుగుతున్నటువంటి అబ్బాయికి వాళ్ళ అమ్మ చూసి, అరే ఏంట్రా నువ్వు వాళ్ళ బ్యాగులు సంచులు వేసుకొని వెళ్తూ ఉంటారు, లేకపోతే ఆ భిక్షగాలతో ఏంద్రా నువ్వు వెళ్ళేది, నీ స్థాయి ఏంటి, నీ స్టేటస్ ఏంటి, ఎలా ఉండాలంటే, లేదమ్మా వాళ్ళు దేవుని పిల్లలు, వాళ్ళతో పాటు నేను వెళ్తానని చెప్పినప్పుడు వాళ్ళ అమ్మ ఏం చేసిందంటే, వీడు చెప్తే వినట్లే ఇట్లా తీసుకెళ్ళి ఎక్కడో దూరం హాస్టల్లో వేసేసింది. ఆ దూరంలో హాస్టల్ వేసిన తర్వాత హాస్టల్లో దేవుని మందిరం లేదు, ఏం లేదు, గేట్ వేసేసినారు, లోపల ఉన్నాడు. అలా ఉండిన తర్వాత వాళ్ళ స్నేహితులతో మెల్లిమెల్లిగా బైబిల్ చదవటం మానటము అవన్నీ కూడా అయిపోయి స్నేహితులతో చెడు అలవాట్లు నేర్చుకోవడం, డ్రగ్స్కి అడిక్ట్ అయిపోవడం, తాగడం, సిగరెట్లు తాగడం అన్నీ నేర్చుకున్నాడు. ఇవన్నీ తెలిసిన తర్వాత వాళ్ళ అమ్మ ఇప్పుడు పాస్టర్ల దగ్గరకు వచ్చి సేవకుల దగ్గర, బ్రదర్ మా అబ్బాయి గురించి ప్రార్థన చేయండి బ్రదర్, తాగుతున్నాడు బ్రదర్, సిగరెట్ తాగుతున్నాడు, డ్రగ్స్ తీసుకుంటున్నాడు బ్రదర్, ఇవి ఇవి చేస్తున్నాడు. ఎంతమంది ఫోన్లు చేసినా, ఎన్ని లెటర్లు చేసినా, ఎంతమంది సేవకులతో ప్రార్థన చేయించినా ఆ అబ్బాయి మారలేడు. ఈరోజు హాస్టల్ నుంచి కొంతమంది పారిపోయినారని చెప్పారు పిల్లలు. అయితే ఆ పిల్లోడు దొరకలేదు. ఎక్కడెక్కడ తిరుగుతున్నారు పోలీసు వాళ్ళు, ఎక్కడైనా మిస్సింగ్, గోడల మీద అతికిచ్చినారు, ఈ బాబు కనబడట్లేదని. అది చివరికి ఒకసారి పోలీసు వాళ్ళు చెప్పారు, అమ్మ పలానా చెరువు నది దగ్గర అక్కడ ఒక బాబు పడిపోయినాడు, మీ బాబు అయితే వచ్చి చూడండి అని చెప్పారు. వచ్చి చూసినారు, ఆయన ముఖం ఇసుకలో అలాగుంది, ఇది తిప్పండి తిప్పండి అన్నారు. ఆ అబ్బాయిని అలా తిప్పి చూసినప్పుడు గుండె బదలైపోయింది. తన సొంత కుమారుడు అలాగున ఇసుకలో తాగుబోతుగా డ్రగ్ అడిక్ట్గా చనిపోవడం చూసి ఆ తల్లి ఏమేడిచింది తెలుసా? గుండెలు బాదుకుంటారే, నన్ను బట్టే నువ్వు నరకానికి వెళ్తున్నావురా. ఈరోజు ఎంతమంది తల్లులు పరలోకానికి వెళ్తున్నారు, పిల్లలు నరకానికి వెళ్తున్నారు. ఎంతమంది తండ్రులు పరలోకానికి వెళ్తున్నారు, పిల్లలు నరకానికి వెళ్తున్నారు. మీ పిల్లలకి స్టేటస్ కావాలా, దేవుని మందిరం కావాలా? ప్రియమైన సహోదరుడా సహోదరి, ఇక్కడ కూర్చున్న వాళ్ళతో మాట్లాడుతున్నాడు. ప్రియమైన తల్లులు, ప్రాముఖ్యంగా తల్లులతో ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. నీ గూడు ఎక్కడ కడుతున్నావు? బలిపీఠం దగ్గర దేవుని మందిరంలో కడుతున్నావా? కొండల మీద ఏశావులో కడుతున్నావా? నిన్నటి మొన్నటి దినాన్ని ఒక సాక్ష్యం వింటూ వచ్చాను. ఆయన ఇక్కడే ఎర్రగుంట్ల ప్రాంతంలో ఎప్పుడు 3 గంటల వరకు కూడా వాక్యము ఇవన్నీ విసిగిపోయాడట. దాని తర్వాత వాళ్ళ అమ్మ ఎప్పుడు మందిరంలో పెడుతుందని అట్లాంటిది అప్పుడు వాళ్ళ అమ్మ వచ్చిన తర్వాత దేవుని సేవకుడు తీసుకెళ్ళిందంట. దేవుని సేవకుడు అన్నాడు, దేవుని మందిరానికి వస్తున్నావా, దూరం అవుతుంది, బ్రదర్ అందుకే రావట్లేదు. దేవుని మందిరంలో దశమ భాగం వేస్తున్నావా అంటే సుర్రుమనిందంట. నాకు 15వ తేదీకి ఒక్క రూపాయి మిగలట్లేదు, దశమ భాగం వేస్తున్నావా? దాని తర్వాత వాళ్ళ అమ్మ చెప్పిందంట, దేవుని సేవకుడు చెప్పినట్టు చేయరా అనింది. దేవుడు సేవకుడు చెప్పినట్లు దేవుని మందిరాన్ని దూరమైనా కష్టపడి వెళ్ళాడు. దేవుని సేవకుడు చెప్పినట్టు దేవుని మందిరంలో కష్టమైన దశమ భాగం వేయడం మొదలుపెట్టాడు. ఈరోజు ఆయన కేంద్ర ప్రభుత్వంలో ఉన్నతమైనటువంటి అధికారం స్థితికి దేవుడు తీసుకొచ్చాడు. ఎలక్షన్ సమయంలో కూడా ఉన్నతమైనటువంటి హోదాల్లో దేవుడు ఆయనని ఒక పెద్ద ఆఫీసర్గా దేవుడు ఆయన తీసుకొచ్చాడు. వాళ్ళమ్మ ఏ దినాన దేవుని మందిరంలో పెంచిన తల్లి వాళ్ళ ఇంటికి వెళ్తే నడవలేని స్థితిలో పడక మీద పడుకొని ఉంది. పడక మీదనే అన్నీ చూసుకోవడానికి ఒక ఆయన పెట్టారు. ఆ తల్లిని చూసినప్పుడు అనిపిస్తుంది, దేవుని మందిరం యొద్ద గూడు కట్టుకున్నటువంటి ఇలాంటి తల్లులను బట్టి దేవునికి స్తోత్రం. ఆ తల్లులే దేవుని మందిరాలను కడుతున్నారు. జహీరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇలాంటి తల్లులు దేవునికి కావాలి. దేవుని మందిరం దగ్గర బలిపీఠం దగ్గర గూడు కట్టుకునేటువంటి తల్లులు ఎక్కడున్నారు? కొండల మీద గూళ్ళు కట్టుకొని అమెరికాకి వెళ్ళిన పిల్లలు ఉన్నారు, ఇంగ్లాండ్కి వెళ్ళిన పిల్లలు ఉన్నారు, జర్మనీకి వెళ్ళిన పిల్లలు ఉన్నారు. దేవుని మందిరము చుట్టూ దేవుని మందిరము కొరకు పిల్లల్ని అర్పించేటువంటి తల్లులు తండ్రులు ఎక్కడున్నారు?